నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని 33వ వార్డులో telugudesam పార్టీ ఎన్నికల ప్రచారాన్ని అట్టహాసంగా నిర్వహించింది. 33వ వార్డు కౌన్సిలర్ నాలి కొండయ్య యాదవ్ నేతృత్వంలో పార్టీ నాయకులు ఇంటింటికి తిరిగి వచ్చే నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా kandula నారాయణ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా magunta శ్రీనివాసులు రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి kandula నారాయణ రెడ్డి సతీమణి kandula వసంతమ్మ, ఎంపీ అభ్యర్థి magunta శ్రీనివాసులు రెడ్డి కోడలు చందన తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు వార్డులో అట్టహాసంగా ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి వెళ్ళి వచ్చే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాల్సిన ఆవశ్యకతను వివరించారు. మార్కాపురం పట్టణంలో పోటీ హోరాహోరీగా ఉంది. ఈ నేపథ్యంలో 33వ వార్డులో ప్రజలు, ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు. 33వ వార్డు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి kandula నారాయణ రెడ్డికి సంబంధించిన సొంత వార్డు. ఈ వార్డులో కౌన్సిలర్గా నాలికొండ యాదవ్ ఉన్నారు. ప్రజలతోటి మమేకమవుతూ పనులు చేస్తూ మంచి గుర్తింపు పొందిన కౌన్సిలర్ నాలికొండ యాదవ్ నేతృత్వంలో ఈ వార్డులో మెజార్టీ ఓట్లు 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో kandula నాయుడికి వచ్చే విధంగా నాలికొండ యాదవ్ కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ ప్రచారం ముమ్మరంగా పట్టణంలో మరో ప్రాంతంలో ఎక్కడ కూడా జరగనంత స్థాయిలో ఇక్కడ నాలికొండ ఆధ్వర్యంలో ప్రచారం ముమ్మరంగా నిర్వహించారు. ప్రచారంలో kandula వసంతమ్మ, magunta చందన, పట్టణ పార్టీ అధ్యక్షురాలు మర్రి ఝాన్సీ, అదేవిధంగా బీజేపీ నాయకులు కృష్ణారావు, జనసేన నాయకులు సురేష్, వీరయ్య, టీడీపీ నాయకులు kandula రామిరెడ్డి, మౌలాలి తదితరులు పాల్గొన్నారు. టీడీపీ మహిళా నేతలు సునీత తదితరులు పాల్గొని ప్రచారాన్ని ముమ్మరం చేశారు. పార్టీ అభ్యర్థులు kandula నారాయణ రెడ్డి, magunta శ్రీనివాసరెడ్డిని సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించడం ద్వారా రాష్ట్రంలో రాక్షస పాలనకు అంతం పలికి అభివృద్ధికి బాటలు వేయాలని సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా స్థానికులు నాయకులకు హారతులు ఇచ్చి బొట్లు పెట్టి ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహింపజేశారు. కార్యక్రమం మొత్తం కూడా టీడీపీ నాయకులకు జిందాబాద్ అంటూ ప్రచారాన్ని ముమ్మరంగా చేశారు. వార్డులో విశేష స్పందన లభించింది. kandula రామిరెడ్డి, డాక్టర్ మౌలాలి, నాలి కొండ యాదవ్, బీజేపీకి సంబంధించిన కృష్ణారావు, జనసేన సంబంధించిన సురేష్, వీరయ్య తదితరులు ర్యాలీలో పాల్గొని ఉమ్మడి అభ్యర్థులను, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
Thank you for watching Agni News.